ఈ వీడియోలో డాక్టర్ దీపక్ చోప్రా గారు రాసిన పుస్తకం The Seven Spiritual Laws of Success యొక్క సారాంశం చూద్దాం. ఇందులో ప్రపంచంలో గెలవడానికి ఏడు సూత్రాలు చెప్పారు. ఆయన వాటిని ప్రకృతి యొక్క చట్టాలు అన్నారు. అవేంటో చూద్దాం. మొదటిది the law of pure potentiality, అంటే శుద్ధ చైతన్య శక్తి లేదా సంభావ్యత అనే చట్టం. ఈ మొత్తం సృష్టికి కారణం చైతన్యం. ఎప్పుడైతే మన నిజమైన ఉనికి చైతన్య శక్తితో కూడి ఉంది అని గ్రహిస్తామో, మనం అన్నిటినీ వ్యక్తీకరించే ఆ శక్తితో అనుసంధానమవుతాము. ఆ సత్యం తెలుసుకోవడంతో నువ్వు నీ సృజనాత్మకతకు పునాది వేసుకుంటావు. ఇంకా నీ శుద్ధమైన కోరికలు తీరేందుకు అవకాశం ఏర్పడుతుంది. నిన్ను నువ్వు రెండు విధాలుగా చూసుకోవచ్చు. ఒకటి విషయంగా, రెండు వస్తువుగా. ఇక్కడ విషయం అంటే చైతన్యం, వస్తువు అంటే శరీర మనస్సులు. మనల్ని మనం వస్తువుగా చూసుకున్నప్పుడు మనం బాహ్యమైన సందర్భాలు, పరిస్థితులు, మనుషులు మొదలైన వాటి వల్ల ప్రభావం చెందుతాము. ఇంకా మనం ఎప్పుడూ ఇతరుల ఆమోదాన్ని కోరుతూ ఉంటాము. మన ఆలోచన, మన ప్రవర్తన ఎప్పుడూ ప్రతిస్పందన కోసం ఎదురుచూస్తుంటాయి. మనల్ని మనం శరీర మనసులుగా చూసుకున్నప్పుడు విషయాలను నియంత్రించాలన్న బలమైన అవసరం కనిపిస్తుంది. ఇవన్నీ భయాన్ని ఆధారం చేసుకుని ఉన్నాయి. మనం చైతన్య శక్తిని అనుభూతి చెందినప్పుడు భయం మాయమవుతుంది. అన్నిటినీ నియంత్రించాలన్న కాంక్ష ఉండదు. ఇతరుల ఆమోదాన్ని పొందడం కోసం కష్టపడవు. అహంకారం అనేది శరీర మనసులతో నీకున్న గుర్తింపు మాత్రమే. అది నువ్వు వేసుకున్న ఒక సామాజిక ముసుగు. వ్యవహారం నడపడం కోసం నీకు అవసరమైన ఒక అమరిక అంతే. నిజానికి నువ్వు చైతన్యానివి. నిన్ను నువ్వు చైతన్యంగా చూసుకున్నప్పుడు నువ్వు ఎవ్వరికంటే తక్కువ కావు అని తెలుసుకుంటావు. అయినా ఎంతో అణకువతో మెలగ్గలవు. ఎందుకంటే చైతన్య రూపమైన నువ్వే అందరిగా ఉన్నావు. వివిధ వేషాల్లో ఉన్నది ఒకే ఆత్మ అని తెలుసుకుంటావు. ఈ చట్టాన్ని ఏ విధంగా అమలుపరచగలమో చూద్దాం. ప్రతిరోజు కొద్దిసేపు ప్రకృతిలో గడపడం, కొద్ది సమయం పాటు మౌనంలో గడపడం చేయాలి. కాలక్షేపానికి టీవీ చూడటం, పాటలు వినడం వంటివి కొంతసేపు ఆపి మీ శుద్ధ సత్వంతో గడపాలి. మొదట్లో మనసు అనే దుమ్ము లేచి మిమ్మల్ని ఉక్కిరిబిక్కిరి చేయొచ్చు. మనసును అసంగత్వంతో చూడటం అలవాటు చేసుకోవాలి. అంటే మనసు తీసుకువచ్చే విషయాలకు విలువనివ్వకూడదు. మీరు మౌనంగా ఉన్నప్పుడు ఆత్మ వద్దకు తీసుకువెళ్లే ఆలోచనలు తప్ప మిగిలినవన్నీ వ్యర్థమైనవే అన్న దృఢ నిర్ణయానికి రావాలి. ఇలా సాధన చేయడం వల్ల మీ మౌనం శక్తిని కూడగట్టుకుంటుంది. అప్పుడది ఎటువంటి ఆలోచననైనా అణగద్రొక్కగలుగుతుంది. అప్పుడు మొట్టమొదటిసారిగా మీరు మీ ఆత్మ యొక్క నిశ్చలతను అనుభూతి చెందుతారు.
మనం ఎప్పుడైతే మాటిమాటికి అంచనా వేయడం, వేరు చేయడం, తీర్పులివ్వడం, విశ్లేషించడం వంటివి చేస్తామో అప్పుడు మనలో సంక్షోభం సృష్టించుకుంటాము. అది మనకు ఇంకా మన చైతన్య కేంద్రానికి మధ్య శక్తి ప్రవాహాన్ని అడ్డుకుంటుంది. అందువల్లే మన ఇచ్ఛాశక్తి క్షీణిస్తుంది. మనోమౌనం, ఆత్మధ్యానం ఇంకా దేన్ని విమర్శించకుండా ఉండడం ద్వారా మీరు ఈ మొదటి చట్టాన్ని అమలుపరచవచ్చు. రెండవది the law of giving, ఇవ్వడం అనే చట్టం. ఇవ్వడం ఇంకా స్వీకరించడం అనేది విశ్వంలో శక్తి యొక్క ప్రవాహాన్ని సూచించే అంశాలు. ప్రవాహం ఉన్నచోటే స్వచ్ఛత, తాజాదనం ఉంటుంది. ప్రవాహం ఆగిన చోట మురికిపోవడం జరుగుతుంది. మనలో రక్తం ప్రసరించకుండా ఒక్కచోటే ఉండిపోతే, మనలో గాలి ప్రవహించకుండా ఉంటే మనం అసలు బ్రతకగలమా? మన సిరి సంపదలు కూడా అలాగే ప్రవహించాలి. ధనదాన రూపంలో, అన్నదాన రూపంలో, వస్త్రదాన రూపంలో, విద్యాదాన రూపంలో, స్థలదాన రూపంలో, లేదా మీ సేవాశక్తి యొక్క దాన రూపంలో, ఇలా అనేక విధాలుగా మన సంపద, మన శక్తి వాటి అవసరమున్న చోటకు ప్రవహించాలి. మనం మన కోసం ఏవైతే కోరుతామో వాటిని మనస్ఫూర్తిగా ఇంకొకరికి ఇచ్చినప్పుడు మనం విశ్వం యొక్క సమృద్ధిని నిలుపుకుంటాము. మన శరీరం, మన మనసు, ఈ విశ్వం అన్నీ నిరంతరం ఇచ్చిపుచ్చుకునే స్థితిలోనే ఉంటాయి. మనం దేన్నైనా పట్టుకుని వదలకపోతే అది భవిష్యత్తులో మన వైపుకు ప్రవహించకుండా చేసుకుంటాము. ఉదాహరణకు, ఎంగిలి చేత్తో కాకిని తోలితే అది తన చేతికున్న మెతుకులు తినేస్తుందేమో అని దాన్ని తోలని పిసినారి భవిష్యత్తులో తనకు మెతుకులు కూడా దొరకని స్థితిని ఏర్పరచుకుంటాడు. ధనం కానీ, వస్త్రం కానీ, విద్య కానీ, మీకున్న నైపుణ్యం కానీ పంచుకున్నప్పుడే మీకు రెట్టింపై తిరిగొస్తాయి. అదే ప్రకృతి యొక్క చట్టం. ఇదే చట్టం ప్రతికూల విషయాలకు వర్తిస్తుంది. ఒకరు కోపం, ద్వేషం, అవమానం, బాధ వంటివి బయటికి పంపిస్తే అవే భవిష్యత్తులో తిరిగి తమ వద్దకు ప్రవహిస్తాయి. ఇతరుల పట్ల మన ప్రవర్తన ఎలా ఉండాలి అన్నప్పుడు భాగవతంలో కపిల మహర్షి చెప్పింది నాకోటి గుర్తొస్తోంది. ఇది ఈ పుస్తకంలో లేదు, కానీ నాకిది ఈ సందర్భానికి సరిపోతుందనిపిస్తోంది. అతమాం సర్వభూతేషు భూతాత్మానం కృతాలయం అర్హయేత్ దానమానాభ్యాం మైత్రీయ అభిన్నేన చక్షుష. నేను సర్వజీవుల్లో ఆత్మనై ఉన్నాను కనుక ఇతరులకు దానము, గౌరవము, స్నేహము అందిస్తూ నన్ను ప్రసన్నుని చేసుకో, వారిని నాకంటే వేరుగా చూడకు అని అర్థం.
ఇక్కడొక ప్రశ్న రావచ్చు, మరి స్వార్థంతో ప్రవర్తించేవారిని, అన్యాయంగా వ్యవహరించేవారిని భగవంతుడిగా ఎలా చూడగలమని. మనం భగవంతునిగా చూడవలసినది అందరిలో ఉన్న చైతన్యాన్ని. కల్మషంతో కూడున్నది, రకరకాల సంస్కారాలు కలిగున్నది మనసే కాని చైతన్యం కాదు. కల్మషంతో కూడిన మనసు దాని కర్మఫలాన్ని పొందక తప్పదు. కాబట్టి దానితో నీకు సంబంధం లేదు. నీ సంబంధం చైతన్యంతో ఉంది. నిన్ను నువ్వు చైతన్యంగా చూసుకోగలిగినప్పుడే ఇతరులను చైతన్యంగా చూడగలుగుతావు. ఎలాగైతే ఎక్స్రేలు చర్మాన్ని, కండరాలను దాటి ఎముకలను చూపిస్తుందో, అలాగే మన దృష్టి ఒకరి శరీరాన్ని, మనసును దాటి ఆత్మను చూడాలి. అప్పుడే ఏకత్వాన్ని అనుభూతి చెందగలుగుతాము. ఇవ్వడం వెనుక ఉన్న భావం అన్నిటికంటే ముఖ్యం. దయలేని దానం వ్యర్థం. ఇవ్వడమనే చర్యలోనే ఒకరు ఆనందాన్ని అనుభూతి చెందాలి. మీరు జీవితంలో అన్ని మంచి విషయాలతో ఆశీర్వదించబడాలంటే ప్రతి ఒక్కరిని నిశ్శబ్దంగా ఆశీర్వదించండి. ఒక చిన్న ఆలోచనే ఇంకొకరిపై ఎంతో ప్రభావం చూపిస్తుంది. మనం నిరంతరం బయటకు పంపే ఆలోచనా తరంగాలు తిరిగి మనల్ని చేరుకుంటాయి. అదే ప్రకృతి యొక్క చట్టం. అలాంటప్పుడు మనం మన ఆలోచనలతో ఎంత జాగ్రత్తగా ఉండాలి? మరొకరి మీద తీర్పులివ్వడం, ద్వేషించడం, అవమానించడం వంటి మానసిక కర్మలకు ఎలాంటి ఫలితం ఉంటుందో ఊహించండి. మనం ఇచ్చేవి మనం తిరిగి అనుభవించక తప్పదు. ఇవ్వడం అనేది అలవాటవ్వాలంటే మీ దగ్గరికి ఎవ్వరొచ్చినా ఒక పువ్వో, ఒక పండో, ఒక చిరునవ్వో, ఒక మెప్పో ఇవ్వండి. లేదా వారి కోసం ప్రార్థించండి. ఇవ్వగలిగే వాటిల్లో అత్యంత శక్తివంతమైనవి వస్తురూపంలో ఉండనివి. శ్రద్ధ, ఆప్యాయత, ప్రశంస, ప్రేమ, ఆశీర్వాదం వంటివి మీరివ్వగలిగే కొన్ని విలువైన బహుమతులు. ఎంత ఇస్తే అంతకంత తిరిగి పొందుతారు. ఇది ప్రకృతి యొక్క చట్టం. మూడవది the law of కర్మ, కర్మ యొక్క చట్టం. మనం దేన్నైతే నాటుతామో దాన్నే పొందుతాము. మనం ఇతరులకు ఆనందాన్ని, విజయాన్ని అందించే చర్యలు చేపడితే మనము ఆనందాన్ని, విజయాన్ని పొందుతాము. ఇదే కార్యకారణ చట్టం లేదా కర్మ యొక్క చట్టం. ప్రతి చర్య ప్రబలమైన శక్తిని పుట్టిస్తుంది. అలాగే తిరిగి మన వద్దకు తీసుకొస్తుంది. మనం నాటేదే మనకు వస్తున్నప్పుడు మనకు కావలసిందే నాటొచ్చుగా. మనకు కావలసినది ఆనందం. ఆనందం యొక్క విత్తనాలను నాటితే ఆనందమే వస్తుంది. కానీ మన ప్రతి ఆలోచనలో, ప్రతి మాటలో, ప్రతి ప్రవర్తనలో అసూయ ద్వేషాలు, కామక్రోధాలు, లోభమోహాలు నిండి ఉంటే వాటి ఫలితం ఆనందమెలా అవుతుంది?
మన ప్రతి ప్రవర్తన ఒక ఎంపిక. మనల్ని ఒకరు అవమానించారు అనుకుందాం. దానికి బాధపడాలా లేదా అన్నది మీరు చేసుకునే ఎంపిక. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మీ జీవితంలో ఇప్పుడు మీరు ఉన్న పరిస్థితి మీ ఎంపికల ఫలితంగా ఏర్పడ్డవే. కాకపోతే చాలా వరకు వాటిని తెలియకుండా ఎంచుకున్నారు. అవమానానికి కృంగిపోకుండా ఉండడాన్ని, పొగడ్తకు ఉబ్బిపోకుండా ఉండడాన్ని మీరు చేతనంగా ఎంచుకోవచ్చు. అప్పుడు మీ చర్యలు ప్రతిచర్యలుగా మారకుండా జాలి, క్షమ ఇంకా కరుణ అనే విత్తనాలను నాటగలవు. మనం ఎప్పుడూ ఎంచుకునేవాళ్లమే, అయినా సంస్కారాలకు బందీలై అసంకల్పితంగా ప్రతిచర్యల్లో పాల్గొంటున్నాము. దేనికైనా సరే బాధపడాలా వద్దా అన్నది మన సొంత ఎంపిక. దుఃఖానికి కారణం నిరాశ. నువ్వు ఎంతగా ఆశిస్తే అంతగా నిరాశ చెందుతావు. ఎంత నిరాశ కలిగితే అంత దుఃఖం కలుగుతుంది. ఆశించడాన్ని వదిలి ఉన్నది ఉన్నట్టుగా చూడగలిగితే, ఇంకా నీ చర్యల్లో స్పష్టత, ఆచరణలో దృఢత ఉంటే నిన్ను ఏ దుఃఖమూ అంటదు. నువ్వు ఏ పని చేసినా రెండు విషయాలు నీకు తెలియాలి. ఒకటి, ఆ పని వల్ల వచ్చే పర్యవసానమేంటి? రెండు, నీ ప్రతిచర్య యొక్క ఎంపిక నీకు ఇతరులకు ఆనందాన్ని తీసుకువస్తుందా అని. దాన్ని బట్టి ఆ ఎంపిక చేయాలా వద్దా అని నిర్ణయించుకోవచ్చు. మన శరీరంలో ఒక విధానం ఉంది. మనం ఏదైనా అనుచితంగా మాట్లాడినా చేసినా మన శరీరం అసౌకర్యాన్ని అనుభూతి చెందుతుంది. దాన్ని బట్టి మన చర్యలు సముచితమైనవి కావు అని తెలుసుకోవచ్చు. కర్మచట్టంలో ఏ రుణమూ తీరకుండా పోదు. ఇతరుల వల్ల నీకు అనుకోకుండా వచ్చే మంచైనా చెడైనా నువ్వు తీసుకోక తప్పదు. రుణ ఫలితంగా వచ్చే కష్టాన్ని స్వాగతిస్తే బాధ తక్కువగా ఉంటుంది. ప్రతిఘటిస్తే రుణం తీరకపోగా అది మరింత దుఃఖాన్ని జోడిస్తుంది. నీ ప్రతి అనుభవంలో నువ్వొక పాఠం నేర్చుకోవాలి. ఆ పాఠం నీతో పాటు నలుగురికి ఉపయోగపడాలన్న సద్భావనతో నువ్వు చర్యలు చేపడితే నువ్వు నీ బాధాకర పరిస్థితిని కూడా నీకు అనుకూలంగా మలుచుకున్నవాడివవుతావు. కర్మతో ఇలా కూడా వ్యవహరించొచ్చు. ఎప్పుడైతే నువ్వు నీ ఆత్మస్థితిలో ఉంటావో అప్పుడు నువ్వు కర్మను దాటగలవు. నీ సహజ స్థితిలో నీకు ఆనందం, బాధ వంటి అనుభవాలుండవు. నాల్గవది the law of least effort, అప్రయత్నం యొక్క చట్టం. ఇక్కడ చర్యలు కనీస ప్రయత్నం లేకుండా జరుగుతాయి. అంటే చర్యలు ప్రతిఘటన లేకుండా సామరస్యత ఇంకా ప్రేమ కలిగి ఉంటాయి. ప్రకృతి నుండి మనం ఇది నేర్చుకున్నట్టయితే మనం మన కోరికలని తేలిగ్గా తీర్చుకోగలుగుతాము. గడ్డి పెరగాలని ప్రయత్నించదు, పెరుగుతుందంతే. చేప ఈదాలని ప్రయత్నించదు, ఈదుతుంది అంతే. అది వాటి అంతర్గత స్వభావం.
భూమి దాని కక్షలో అది తిరగడం, సూర్యుడు, నక్షత్రాలు వెలగడం వంటివన్నీ అప్రయత్నంగా వాటి స్వభావానికి అనుగుణంగా జరుగుతాయి. అలాగే మనిషి తన కలల్ని తేలిగ్గా, అప్రయత్నంగా సాకారం చేసుకోగలగాలి. తక్కువ చేస్తూ కూడా ఎక్కువ పొందొచ్చు. ఏ విధంగా అయితే ప్రకృతి యొక్క మేధస్సు అప్రయత్నంగా, ఘర్షణ లేకుండా, ఆకస్మికంగా, సహజంగా, సంపూర్ణంగా ఇంకా పోషించేదిగా పనిచేస్తుందో, అదేవిధంగా మీరు ప్రకృతితో సామరస్యత కలిగుండి మీరెవరు అన్న నిజమైన జ్ఞానంలో ఉన్నప్పుడు, అనగా ఆత్మస్థితిలో ఉన్నప్పుడు మీరు కోరుకున్నవన్నీ అప్రయత్నంగా నెరవేరుతాయి. అహాన్ని తృప్తిపరచడం కోసం ధనాన్ని, అధికారాన్ని కోరినప్పుడు మీరు ఆ క్షణంలో ఉన్న ఆనందాన్ని ఆస్వాదించడానికి బదులు ఆనందం యొక్క భ్రాంతిని వెంబడించడంలో మీ శక్తంతా ఖర్చయిపోతుంది. మీరు మీ వ్యక్తిగత లాభం మాత్రమే కోరితే ప్రకృతి నుండి వచ్చే శక్తి ప్రవాహాన్ని అడ్డుకున్నట్టవుతుంది. మీ చర్యలు ప్రేమ ద్వారా ప్రేరేపించబడినట్టయితే మీ శక్తి ద్విగుణీకృతమయ్యి పోగవుతుంది. దాన్ని మీకు కావలసినదేదైనా సృష్టించడానికి వినియోగించొచ్చు. అహం పట్ల శ్రద్ధ పెట్టినప్పుడు అది ఎక్కువ శక్తిని వినియోగిస్తుంది. అధికారం కోరుకున్నా, అన్నిటిపై పట్టుండాలని కోరుకున్నా మీరు మీ శక్తిని అనవసరంగా వ్యర్థపరుస్తున్నట్టే. ఎప్పుడైతే మీ శక్తి అనవసర పనుల యొక్క పట్టు నుండి విడుదలయ్యి ఒకే వైపుకు ప్రవహిస్తుందో అప్పుడు మీరు కోరుకున్నవి తేలిగ్గా పొందగలుగుతారు. విమర్శలు మిమ్మల్ని భయపెట్టలేనప్పుడు, ఎలాంటి సవాలైనా ఎదుర్కోగలిగినప్పుడు మీరు ప్రేమ యొక్క శక్తిని ఉపయోగించుకోగలుగుతారు. ఈ చట్టం మూడు అంశాలను కలిగుంది. మొదటిది స్వీకరించడం. స్వీకరించడం అంటే ఈరోజు నేను మనుషులను, పరిస్థితులను, సంఘటనలను ఎలా వస్తే అలా స్వీకరిస్తాను అని. అంటే ఈ క్షణం ఎలా ఉండాలో అలాగే ఉంది అని మీకు తెలియడం ముఖ్యం. ప్రతిస్పందన ఉండొచ్చు, కానీ ప్రతిచర్య అవసరం లేదు. మీరు ఒక వ్యక్తి వల్ల బాధకు గురైనప్పుడు మీరు ఆ వ్యక్తికి ప్రతిస్పందించట్లేదు, ఆ వ్యక్తి గురించి మీలో ఉన్న భావాలకు ప్రతిస్పందిస్తున్నారు. మీకు కలిగిన నిరాశ అనే భావం మీకు నచ్చట్లేదు. మీలోని భావాలకు మీరే బాధ్యత తీసుకోవాలి. అదే రెండవ అంశం. మనుషులు ఎప్పుడూ వాళ్ళ సంస్కారాలకి అనుగుణంగానే ప్రవర్తిస్తారు. దానివల్ల మీలో కలిగే భావాలను మీరు ఎలా ఉంటే అలా చూడగలరా అన్నది ప్రశ్న. లేక వాటిని ప్రతిఘటిస్తూ ప్రతిచర్యల్లో పాల్గొంటూ మీ శక్తిని కోల్పోతారా? పనుల విషయంలో ఎవరు ఎన్ని చెప్పినా మీకేది సరైనదనిపిస్తే అదే చేస్తారు. అదే మీ భావాలను సాక్షిగా చూస్తూ కూడా చేయొచ్చు. ఇక్కడ ముఖ్యమైనది అంతర్మౌనం. అప్పుడు మీ బాధాకర పరిస్థితి కూడా కొత్తగా, అందంగా మార్చుకోగలుగుతారు.
మూడవ అంశం మీ ఉనికిని కాపాడుకోవాలన్న అవసరం లేకుండా ఉండటం, ఇంకా మీ దృక్కోణాన్ని ఇతరులు ఒప్పుకోవాలని కోరుకోకుండా ఉండటం. అనుక్షణం మిమ్మల్ని మీరు రక్షించుకునే అలవాటును వదిలిపెట్టాలి. మీరు డిఫెన్సివ్గా మారినప్పుడు, ఇంకొకరిని నిందించినప్పుడు, ఇంకా జీవితాన్ని స్వీకరించకుండా దానికి లొంగకుండా ఉన్నప్పుడు మీరు ప్రతిఘటనను ఎదుర్కోవలసి ఉంటుంది. మీరు కాదన్నంతసేపు అది బలపడుతూనే ఉంటుంది. ఎప్పుడైతే మీ రక్షణ గురించి ఆలోచించడం మానేస్తారో అప్పుడు మీరు గతాన్ని, భవిష్యత్తును వదిలి ప్రస్తుతంలో ఉండగలుగుతారు. ఐదవ చట్టం the law of intention and desire, ఉద్దేశ్యం మరియు కోరిక. ప్రతి ఉద్దేశ్యం ఇంకా కోరిక వెనుక దాన్ని పూర్తి చేయగలిగే ఒక యంత్రాంగం స్వాభావికంగా ఉంటుంది. చైతన్యంలో ఉంచిన ఉద్దేశ్యం నెరవేరే అవకాశం అనంతంగా ఉంటుంది. అంటే ఎప్పుడైతే మీరు ఆత్మస్థితిలో ఉంటారో అప్పుడు మీ మనస్సులో లీలగా ఉన్న కోరిక కూడా సాఫల్యమయ్యే అవకాశం ఎక్కువ. ప్రకృతిలో మనము ప్రత్యేక జీవులము. మనకొక నాడీ వ్యవస్థ ఉంది. దాని చుట్టూ ఉన్న క్షేత్రం యొక్క శక్తి ఇంకా సమాచార సారం గ్రహించే సామర్థ్యం ఈ నాడీ వ్యవస్థకుంది. అదే మన శరీరానికి దారితీస్తుంది. ఈ క్షేత్రాన్ని మనం మన సొంత ఆలోచనలుగా, భావాలుగా, భావోద్వేగాలుగా, కోరికలుగా, జ్ఞాపకాలుగా, ప్రవృత్తులుగా, ఇంకా నమ్మకాలుగా ఆత్మాశ్రయమైనవిగా అనుభవిస్తాము. అంటే సబ్జెక్టివ్లీ. అదే క్షేత్రం వస్తుగతమైన భౌతిక శరీరంగా అనుభవించబడుతుంది, అంటే ఆబ్జెక్టివ్లీ. ఈ భౌతిక శరీరంతో అదే క్షేత్రాన్ని ప్రపంచంగా అనుభవిస్తాము. కానీ అవన్నీ ఒక్కటే. ప్రపంచం నీ విస్తరించిన శరీరమే. మనిషి యొక్క నాడీ వ్యవస్థకి అన్నిటినీ గ్రహించే సామర్థ్యం ఒక్కటే కాదు, అది క్షేత్రంలో, శరీరంలో మార్పు కూడా తీసుకురాగలదు. మీ భౌతిక శరీరానికి దారితీసే సమాచారాన్ని మీరు ఎరుకతో మార్చుకోవచ్చు. ఈ మార్పు రెండు అంతర్గత గుణాల ద్వారా సాధ్యమవుతుంది. మొదటిది అటెన్షన్, అంటే శ్రద్ధనివ్వడం లేదా దృష్టినుంచడం. రెండవది ఇంటెన్షన్, అంటే ఉద్దేశ్యం. శ్రద్ధ శక్తినిస్తుంది, ఉద్దేశ్యం మార్పును తీసుకొస్తుంది. నువ్వు దేనిపైన శ్రద్ధనుంచవో అది వాడిపోతుంది, విచ్ఛిన్నమైపోతుంది. మరోవైపు ఉద్దేశ్యం దానికదే నెరవేర్పును అమర్చుకుంటుంది. ఉద్దేశ్యంతో నీ కలలను సాకారం చేసుకోవడానికి ప్రకృతి యొక్క చట్టాలను సైతం మార్చగలవు.
ఉదాహరణకు, నాకు నలుగురికి ఉపయోగపడే పని చేయాలన్న ఉద్దేశ్యం బలంగా ఉందనుకోండి. నేను దానిపై నా దృష్టినుంచడం వల్ల ఆ కోరిక తప్పకుండా నెరవేరగలదు. ఎందుకంటే ఇక్కడ నేను అంటే చైతన్యమయ్యున్న నేను అని. సమస్తం తానై ఉన్న చైతన్యానికి అసాధ్యమనేది ఉండదు. కాకపోతే ఆ శక్తిని పరిపరి విధాలా విచ్ఛిన్నం చేయకుండా కూడబెట్టుకున్నప్పుడే నీ ఉద్దేశ్యం సఫలీకృతం అవ్వగలదు. ఉద్దేశ్యం అసంగత్వంతో కూడి ఉన్నప్పుడు అది జీవం యొక్క మూలానికి, అంటే ప్రస్తుతంలో ఉండే ఎరుకకు దారితీస్తుంది. ఉద్దేశ్యం భవిష్యత్తు కోసం ఉంది. శ్రద్ధ ప్రస్తుతం మీద ఉండాలి. ఎందుకంటే భవిష్యత్తు ప్రస్తుతంలో సృష్టించబడుతుంది కనుక. శ్రద్ధ ఇంకా ఉద్దేశం ద్వారా మీ కోరికలు సాకారం అవ్వాలంటే ఈ ఐదు సూచనలను పాటించాలి. ఒకటి, సందులోకి జారుకోవడం. అంటే రెండు ఆలోచనల మధ్య ఉన్న సందులోని నిశ్శబ్దంలో ఉండటం. రెండవది, ఉద్దేశ్యాన్ని నిశ్శబ్దంలోకి వదలటం. నిశ్శబ్దం నుండి నెమ్మదిగా బయటికి వస్తున్నప్పుడు నిశ్శబ్దానికి ఆలోచనకు మధ్య ఉన్న జంక్షన్లో ఉండగా మీ ఉద్దేశాన్ని వదలండి. మూడవది, ఆత్మస్థితిలో ఉండటం. నేను అనే శుద్ధ సత్వంలో ఉండండి. అంటే మిమ్మల్ని మీరు ప్రపంచ దృష్టితో చూసుకోకుండా ఉండాలి. ఇతరుల అభిప్రాయాల చేత ప్రభావిత పడకుండా ఉండాలి. అలాగే మీ ఉద్దేశ్యాలను, కోరికలను నలుగురికి తెలియనివ్వకుండా ఉండాలి. నాలుగు, ఫలితాలతో అనుబంధాన్ని వదులుకోవడం. ఫలితం మీకు అనుకూలంగా ఉండాలని పట్టుపట్టకూడదు. ఫలితం పట్ల అసంగత్వం కలిగుండాలి. అనిశ్చితి యొక్క జ్ఞానంలో జీవించాలి. ఐదు, ఉద్దేశ్యాలను, కోరికలను ప్రకృతికి వదిలేయడం. మీ ఉద్దేశంపై శ్రద్ధనుంచండి. ప్రకృతి యొక్క వ్యవస్థీకృత శక్తిని నమ్మండి. ఆరవ చట్టం the law of detachment, అంటే అసంగత్వం అనే చట్టం. అసంగత్వంలో అనిశ్చితి యొక్క జ్ఞానం ఉంది. Wisdom of uncertainty. అనిశ్చితి యొక్క జ్ఞానంలో పాత సంస్కారాల కారాగారమైన గతం నుండి విడుదల ఉంది. అందుకు మనల్ని మనం విశ్వం యొక్క సృజనాత్మకతకు అర్పించుకోవాలి. అసంగత్వం అనే చట్టం ఏం చెబుతుంది? ఈ భౌతిక ప్రపంచంలో ఏది పొందాలన్నా సరే దానితో మీ అనుబంధాన్ని వదిలిపెట్టాలి. ఇక్కడ మీరు మీ ఉద్దేశ్యాన్ని గాని కోరికను గాని వదలాల్సిన పనిలేదు. కేవలం ఫలితంతో మీ అనుబంధాన్ని వదులుకుంటారు. ఇది చాలా శక్తివంతమైన విషయం. అసంగత్వంతో మీరు ఏదైనా పొందొచ్చు. ఎందుకంటే అది శుద్ధ సత్వం యొక్క శక్తిపై మీకున్న నమ్మకం మీద ఆధారపడుంది. అటాచ్మెంట్ భయము ఇంకా అభద్రతపై ఆధారపడుంది.
భౌతిక సంపదలకు సమృద్ధికి మూలం శుద్ధసత్వము. అది మీ కోరికలన్నీ తీర్చగలదు. మిగతావన్నీ కేవలం గుర్తులు. కారు, ఇల్లు, బట్టలు అన్నీ గుర్తులే. అవి వచ్చిపోతుంటాయి. గుర్తుల వెంట పరిగెత్తడం ఊరికి వెళ్లకుండా కేవలం మ్యాప్తో సరిపెట్టుకోవడం లాంటిది. అది మీ లోపల ఆందోళన కలిగిస్తుంది, ఇంకా ఒక వెలితితో ముగుస్తుంది. అటాచ్మెంట్ నాకు ఏమీ లేదు అన్న భావన నుండి వస్తే, డిటాచ్మెంట్ నాకు ఏమీ తక్కువ లేదు అన్న భావన నుండి వస్తుంది. అసంగత్వంతోనే ఒకరు ఆనందంగా ఉండగలరు, ఇంకా మనస్ఫూర్తిగా నవ్వగలరు. అసంగత్వం లేకుండా మనం నిస్సహాయత, ప్రాపంచిక అవసరాలు, పనికిమాలిన ఆందోళనలు, నిరాశ ఇంకా గంభీరత యొక్క ఖైదీలము. నిజమైన సంపద, నిజమైన గెలుపు నువ్వు కోరుకున్నది కోరుకున్నప్పుడు తక్కువ శ్రమతో పొందగలగటం, అంతేగాని భద్రత వెంట పరిగెత్తడం కాదు. మనుషులు నిత్యం కోరుకునే భద్రత ఎన్ని కోట్లు సంపాదించినా రాదు. భద్రత వెంట పరుగు ఎండమావి వెంట పరుగులాంటిది. అనిశ్చితి అనేది స్వచ్ఛమైన సృజనాత్మకత యొక్క సారవంతమైన నేల. అది ఎప్పుడూ తాజాగా కొత్త సృష్టికి తెరిచి ఉంటుంది. అనిశ్చితిలో ఉండగలగడమే మీ అసలైన గెలుపు. తెలిసిన దాన్ని పట్టుకుని ఉండకూడదు. రేపు ఏం జరగాలో, ఎలా ఉండాలో ముందే గట్టిగా నిర్ణయించుకుని పట్టుకుంటే మీరు మొత్తం అవకాశాల శ్రేణినంతా ఆపేసినట్టే. నిర్లిప్తత లేదా అసంగత్వం మొత్తం పరిణామ ప్రక్రియను వేగవంతం చేస్తుంది. అది అర్థమైనప్పుడు సమస్యలపై పరిష్కారాలను రుద్దాలన్న పట్టుదల వదిలిపెడతారు. బలవంతాన పరిష్కారాన్ని తెస్తే అది కొత్త సమస్యలను సృష్టిస్తుంది. కానీ ఎప్పుడైతే మీ శ్రద్ధను అనిశ్చితిపై పెడతారో అప్పుడు వచ్చేది చాలా అద్భుతంగా ఇంకా ఉత్తేజకరంగా ఉంటుంది. ఏది ఎలా ఉందో అది అలాగే స్వీకరిస్తారు. ఏడవది the law of ధర్మ, ధర్మమనే చట్టం. ప్రతి ఒక్కరి జీవితానికి ఒక ఉద్దేశం ఉంది. ఇతరులతో పంచుకోగలిగే ఒక బహుమతి లేదా ప్రత్యేక ప్రతిభ. దాన్ని మనం ఇతరుల కోసం చేసే సేవతో కలిపితే మనం మన ఆత్మ యొక్క పారవస్యం అనుభూతి చెందుతాము. అన్ని లక్ష్యాల్లోకి అదే అంతిమ లక్ష్యం. ధర్మం అంటే జీవిత ఉద్దేశం. మనం మన ఉద్దేశ్యాన్ని పూర్తి చేయడానికి భౌతిక శరీరాన్ని ధరించాము. ఈ చట్టం ప్రకారం మీలో ఒక ప్రత్యేక అంశం ఉంది. అది ఎవ్వరితోనూ పోల్చలేనిది. మీరు మాత్రమే చేయగలిగినది. దానికి తగ్గ అవసరాలు కూడా ఉంటాయి. ఆ అవసరాలు తీరడానికి మీ ప్రతిభను జతచేయాలి. ఇది పిల్లలకు చిన్నప్పటి నుండి నేర్పాలి.
బతకడానికి ఎప్పుడూ ఆలోచించకు. స్కూల్లో ఫస్ట్ రావాలని గాని, గొప్ప కాలేజీల్లో సీట్ తెచ్చుకోవాలని గాని నేను చెప్పను. నువ్వు ఈ భూమ్మీదకు రావడానికి ఉన్న ఉద్దేశమేంటో ప్రశ్నించుకో. మానవజాతికి నీ వంతు సేవ ఎలా చేయగలవో తెలుసుకో అని నా పిల్లలకు చెప్పేవాడిని. వాళ్ళు ఆ దారిలో వెళ్తుండగా మంచి మార్కులు రావడం, మంచి కాలేజీలకు వెళ్లడం అవంతకవే జరిగాయి అంటారు డాక్టర్ దీపక్ చోప్రా. ధర్మం అనే చట్టంలో మూడు విభాగాలున్నాయి. మొదటి విభాగం, మనలో ప్రతి ఒక్కరం మన నిజతత్వాన్ని తెలుసుకోవడానికే ఇక్కడున్నాము. మనం పరమాత్మ స్వరూపులమని, కానీ మనల్ని మనం పాంచభౌతిక దేహంగా చూసుకుంటున్నామని తెలుసుకోవాలి. రెండో విభాగం, ప్రతి ఒక్కరిలో ప్రత్యేక ప్రతిభ ఉంది. దాన్ని ఎవరికి వారు గుర్తించాలి. అది చేస్తున్నంతసేపు సమయాన్ని మర్చిపోతావు. అది నిన్ను కాలాతీత స్థితికి కూడా తీసుకువెళ్ళొచ్చు. ఈ సూచనల ద్వారా నీ ప్రతిభను గుర్తించు. మూడో విభాగం, నీతో పాటు జీవిస్తున్న మనుషులకు నువ్వు సేవలందించడం. నేను ఏ విధంగా ఇతరులకు సహాయపడగలను అని నిన్ను నువ్వు ప్రశ్నించుకో. దీనివల్ల నాకేమొస్తుంది అని కాకుండా నేనేమివ్వగలను అని ప్రశ్నించుకున్నప్పుడు, నీ ప్రతిభను సేవతో కలిపినప్పుడు సమృద్ధి తప్పకుండా వస్తుంది. ఆ సరైన ప్రశ్నతోనే నువ్వు అహంకారాన్ని దాటి ఆత్మస్థితిలోకి అడుగుపెడతావు. నువ్వు నీ జీవితాన్ని దైవత్వం యొక్క వ్యక్తీకరణగా అనుభవించడం ప్రారంభిస్తావు. ఇంకా నిజమైన ఆనందం ఇంకా గెలుపు యొక్క అర్థం తెలుసుకుంటావు. క్లుప్తంగా ఈ పుస్తకంలోని సారాంశం చెప్పాలంటే, మనోమౌనంలో చైతన్య శక్తిని తాకగలమని, ఆ శక్తి మనకు సమృద్ధిని అందించగలదని అన్నారు. ఇవ్వడం ఇంకా స్వీకరించడం విశ్వంలో శక్తి యొక్క ప్రవాహాన్ని సూచిస్తుందన్నారు. మనం ఏదైతే ఇస్తామో అదే మనకు తిరిగొస్తుందన్నారు. చర్యలు కనీస ప్రయత్నం లేకుండా చేయొచ్చన్నారు. అంటే చర్యలు ప్రతిఘటన లేకుండా సామరస్యత ఇంకా ప్రేమ కలిగి ఉండాలి. ఒక విషయం మీద దృష్టినుంచడం ఇంకా ఉద్దేశ్యాన్ని నిశ్శబ్దంలోకి వదలడం చేయాలన్నారు. శ్రద్ధ శక్తినిస్తుంది, ఉద్దేశ్యం మార్పును తీసుకొస్తుంది. అసంగత్వంలో అనిశ్చితి యొక్క జ్ఞానం ఉందన్నారు. మనల్ని మనం విశ్వం యొక్క సృజనాత్మకతకు అర్పించుకోవాలి. ధర్మం అనే చట్టాన్ని పాటించాలన్నారు. ప్రతి ఒక్కరి జీవితానికి ఒక ఉద్దేశ్యం ఉంది. దాన్ని మనం ఇతరుల కోసం చేసే సేవతో కలపాలన్నారు. మనం మన ఆత్మ యొక్క పారవస్యం అనుభూతి చెందడం మన అంతిమ లక్ష్యం అన్నారు.